నోములు వ్రతాలు స్త్రీలకు చెప్పిన విధంగా పురుషులకు కూడా చెప్పారా? చాలా చెప్పారండి. మన సనాతన ధర్మం గురించి కనుక మీరు శోధన చేస్తే ఇందులో మీకు ఆ పాయింట్లు చాలా క్లియర్గా కనబడతాయి. ఏమిటి తెలుసా? వివాహంతోనే మొత్తం జీవితాంతం దీక్ష, జీవితానికి సంబంధించిన వ్రత దీక్ష మొత్తం. ఇంకా నీకు ఇక్కడ వివాహం ముహూర్తం అయింది, ముహూర్తం దగ్గర నుంచి వీడికి ఇంకా దీక్ష మొత్తం లైఫ్ లాంగ్ దీక్ష, ఒక పెద్ద దీక్ష ప్రారంభమైపోయింది. దేవీ భాగవతంలో ఒరే నాయనా, మనం వైష్ణవులమా మనం శైవులమా అని పోటాడుకుంటున్నారు, అట్లా పోటాడుకోకండి. మీరు ఉపనయనం దగ్గర నుంచి అమ్మవారి మంత్రోపదేశం తీసుకుని దీక్షలోకి వచ్చేసారు. ప్రధానమైన దీక్ష అది గాయత్రి దీక్ష. ఇక్కడి నుంచి మీరు శాక్తేయులు, ముందు అది ప్రధానంగా ముందు శాక్తేయులు అయ్యారు, తర్వాత ఈ వైష్ణవ సేవని చూసుకోండి అంటూ ఆయన రాసుకొస్తాడు. అలాగా ఇక్కడ వివాహ సంబంధంలో మరి ఎప్పుడైతే వివాహ బంధం బాండింగ్ ప్రారంభమైందో అక్కడి నుంచే మొత్తం లైఫ్ లాంగ్ వీళ్ళకి మగవాళ్ళకి వ్రతదీక్ష ప్రారంభమైంది. సనాతన ధర్మాన్ని ఆచరించేవాడికి ఇది. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరితవ్యాహ నాతిచరామి అనే దీక్ష ప్రారంభం చేశాడు. ధర్మ అర్థ కామాల్లో భార్యను విడనాడను. ధర్మ అర్థ కామాలంటే ఏమిటి? ఇంకా ధర్మం అంటే ఏమిటి? అక్కడ ఏమిటి ధర్మం అంటే? అది తెలిస్తే ఈ ప్రశ్న ఉత్పత్తి అవ్వదు. ఇంకా నువ్వు చేసేటువంటి ప్రతి పుణ్యంలోనూ కూడా ఆ భర్తకి బాధ్యత ఉంది, భార్యాభర్తలు ఇద్దరికి కూడా బాధ్యత. ఈ భర్త ఏదైనా ఒక హోమం చేసుకోవాలి, ఆవిడ వచ్చి అగ్నిహోత్రుని అక్కడ అగ్నిమిధ్వారంగానే అగ్నిహోత్రుని అక్కడ వెలిగించడానికి ఆవిడ శ్రీకారం చుడితేనే అక్కడ హోమం ప్రారంభమవుతుంది. అలాగా ఇతను ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే ఆవిడ లేకుండా చేయడం లేదు, చివరికి వాళ్ళ నాన్న దద్దనం పెట్టాలంటే కూడా పక్కన ఆవిడ ఉండాల్సిందే. అటువంటి ఒక బంధాన్ని శాశ్వతమైన వ్రతం అన్నమాట అలా ఇచ్చాడు. ఇంకా పురుషుడు చేసేటువంటి ప్రతి పూజలోనూ కూడా మమ సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అని చెప్పాలి. ఇతను ఇక్కడ పూజ సంధ్యావందనం అయిపోయింది, ఇంకా ఏదో కామ్యార్థం చేయబోతున్నాడు. ఆ కామ్యార్థం చేయబోతున్నటువంటి కామ్యార్థమైన కర్మ ఏదైతే ఉందో ఆ కర్మలో అతను ఏం చేసినా సరే వెంటనే ఇమ్మీడియట్గా ఆ యొక్క భర్త భార్యని స్మరించాల్సింది. అక్కడ గోత్రాలతో శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతోహం శర్మస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అని చెప్పేసి వాడి ప్రమేయం లేకుండానే వాడికి వివాహం తగ్గించి ఆ ధర్మేచ అర్థేచ కామేచ నాత్యర్థవ్యాహ అనేటువంటి బంధంలో ఒక శాశ్వతమైన దీక్ష, వ్రత దీక్ష. అదొక వ్రతం. గృహస్థ ధర్మం అనేది ఒక వ్రతం. ఇది ప్రత్యేకంగా వేరే వ్రతాలు లేవు. ఇది కనుక పాటిస్తే మరి వేరే dharma sandehalu వెనకాల వచ్చినాయి చూడండి, పుణ్యస్త్రీగా పోవడం ఏమిటని, వేరే వ్రతం అక్కర్లా ఆవిడకి, కుటుంబ బాధ్యతలే పెద్ద వ్రతం ఉన్నాను సరే. అట్లాగే వీడు కూడా పుణ్యపురుషుడిగా ఉత్తమ పురుషుడిగా కాలం చేయాలి అంటే కనుక ఈ ధర్మ సంబంధమైనటువంటి జీవితాన్ని, కుటుంబ ధర్మాన్ని పాటిస్తూ కనుక మంచి జీవితాన్ని గడిపితే వాడికి ఉత్తమ పురుషుడిగానే జీవితం వెళ్ళిపోతుంది. అలా వెళ్ళాలి అంటే కనుక వాడు ఈ ధర్మం అంటే ఏమిటి తెలుసుకోవాలి, కుటుంబానికి సంబంధించిన విషయాలు ఏమిటి, నేను భార్యతో ఎట్లా ఉండాలి, పిల్లలతో ఎట్లా ఉండాలి, నా తల్లిదండ్రులతో ఎట్లా ఉండాలి, మరి నేను చేయాల్సిన సర్వీసెస్ ఏంటి, ఇంట్లో వాళ్ళకి ఏం చేయాలి, సంపాదించిన విషయంలో ఎట్లా ఉండాలి, ఖర్చు పెట్టే విషయంలో ఎట్లా ఉండాలి, అక్కడ దాచి భవిష్యత్తుకి సంబంధించిన ఎట్లా ఉండాలి, ఇవన్నీ కూడా ధర్మంగా కనుక ఇతను కనుక ఎప్పుడైతే ప్రవర్తిస్తాడో, అది కుటుంబ ధర్మాన్ని ఎప్పుడైతే చక్కగా అనుష్ఠిస్తాడో ఆ సందర్భంలో అతనికి గృహస్థ ధర్మాన్ని బాగా పాటిస్తున్న కారణంగా ఆ గృహస్థ ధర్మే పెద్ద వ్రతం, శాశ్వత దీక్ష, వ్రత దీక్ష. అది గృహస్థ ధర్మం అనేది వ్రత దీక్ష. ఇంకా అతను చేసేటువంటి ప్రతి ధర్మ కార్యక్రమంలో కూడా ఆ పుణ్యం అంతా కూడా షేర్ భార్యకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వేరే ప్రత్యేకం అతను భార్య కోసం ప్రత్యేకమైన దీక్ష చేయక్కర్లా, అతను చేస్తున్న దాంట్లో షేర్ వెళ్ళిపోతుంది ఆవిడకి. అలాగా ఉన్నటువంటి ధర్మం, సనాతన ధర్మంలో ఉన్న విశేషాలు మనకు తెలియక ఇందులో ప్రత్యేకమైన ఉన్నాయా, మనం ఏమైనా చేయాలా అనేటువంటి అనేకమైన అనవసర ఆలోచన చేస్తూ ఉంటాం. అటువంటివి ఏం అక్కర్లేదు, ప్రత్యేకమైన చేయక్కర్లేదు. అన్ని విధాలా కూడా ఈ వివాహం దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి ఈ బాండింగ్లో ఇతను కనుక భార్యకి సంబంధించినటువంటి రక్షణ, భార్యను పోషించే విధానం, రక్షణ పోషణతో పాటు కుటుంబ ధర్మాన్ని ధర్మ అర్థకామాల్లో ఆవిడని రక్షిస్తూ కనుక ముందుకు వెళ్తే ఆ సందర్భంలో అతను గృహస్థ ధర్మాన్ని గృహస్థు అనేటువంటి విషయంగా కనుక పాటించడంలో అతను సక్సెస్ అయితే అతను శాశ్వతంగా అతను భార్య కోసం ప్రత్యేకంగా వ్రతం చేసినట్టే లెక్క. ఇది గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.